ఇది Bigg Boss Eye. ఇది అమెరికా $1 నోట్ మీద ఉన్న ఐ. ఇది సీక్రెట్ సొసైటీ Illuminati I. చూడడానికి మూడు కనులు ఒకేలా ఉన్నాయి కదా. మన ఇండియాలో స్టార్ట్ అయిన ఈ బిగ్ బాస్ షో అసలు మూలాలు మీకు తెలుసా? దీనికి యాంటీక్రైస్ట్తో ఉన్న సంబంధం మీకు తెలుసా? మన SWAROOP BPH ఛానల్లో ఇలాంటి అనేక సీక్రెట్స్, మిస్టరీస్ రివీల్ చేస్తూ ఉన్నాను. ఇది అంతా కేవలం చెత్త అని చాలా సింపుల్గా తీసి పారేసేవారు లేకపోలేదు. కానీ నా వీడియోస్ కంటిన్యూగా చూసేవారికి ఈ ప్రపంచంలో ప్రతి దాని వెనుక ఎంత భయంకరమైన చీకటి శక్తులు పనిచేస్తున్నాయో తెలిసే ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మీరు ఊహించిన విషయాలు మేము ముందుకు తీసుకుని వస్తాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన SWAROOP BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా ఈ సత్యం అనేకులను చేరుకోవడంలో సహకరించిన వారు అవుతారు. మీరు చూస్తున్న ఈ బిగ్ బాస్ని ఆత్మలో గమనిస్తే ఇది ఒక అద్దం లాంటిది. ఇది ప్రపంచంలో రాబోయే వాటికి ఒక రిహార్సల్ లాంటిది లేదా ప్రాక్టీస్ లాంటిది. ఎప్పుడైనా ఆలోచించారా బిగ్ బాస్ అనే షో ఎందుకు అంత ప్రాచుర్యం పొందింది? ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమేనా, లేక దీని వెనుక ఒక రహస్య ప్రణాళిక ఉందా? మన కళ్ళ ముందు ప్రతి సీజన్లో కనిపించే ఒకే I symbol ఉంది, అదే ఆల్ సీయింగ్ I. ఇది సాధారణమైన సింబల్ కాదు. బిగ్ బాస్లో కంటెస్టెంట్స్ మీద ఎప్పుడు గమనించే ఆ కన్ను నిజానికి కేవలం బిగ్ బాస్ షో డిజైన్ కాదు. అది ఒక క్షుద్ర పూజల సామ్రాజ్య సింబల్ ఇల్యూమినాటిని సూచిస్తూ ఉంది. ఈ సింబల్ని Illuminati అనే రహస్య సంఘం తమ ప్రధాన గుర్తుగా వాడుతుంది. ఇప్పుడు మీరు చూసే ఈ సింబల్ దేని మీద ముద్రించబడిందో చూస్తే షాక్ అవుతారు. ప్రపంచంలోనే అగ్రగామి దేశమైన అమెరికా $1 నోట్ మీద ఈ I symbol ఉంటుంది. దీని అర్థం ఏంటో తెలుసా? ప్రపంచ ప్రభుత్వాలను వెనక నుండి నడిపించేది ఈ సీక్రెట్ సొసైటీనే. Cinema actors, directors, pop singers, sports man, women, సుమారుగా వీరందరూ సీక్రెట్ సొసైటీ చేతిలోని వారే. వీరందరూ వారి హ్యాండ్ సైన్స్ ద్వారా ఈ సింబల్ను చూపిస్తారు. కాబట్టి ఈ సీక్రెట్ సొసైటీస్ ఎంత పవర్ఫుల్లో మనం అర్థం చేసుకోవచ్చు. సీక్రెట్ సొసైటీలో ఈ కన్ను సింబల్ని ఎందుకు పెట్టారో తెలుసా? We are watching you, మేము మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాము అని మీనింగ్. ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుంటారు. Bigg Boss Eye symbol మనకి ఒక ట్రైనింగ్ లేదా రిహార్సల్ లాంటిది. టుమారో న్యూ వరల్డ్ ఆర్డర్ అంటే Antichrist గవర్నమెంట్ను మనం మన జీవితంలో ఎలా ఉండబోతుందో ముందే ఒక చిన్న శాంపిల్ చూపిస్తున్నారు ఈ బిగ్ బాస్ షో ద్వారా. మనం ఎక్కడ ఉన్నా phone GPS tracking, internet, CCTV ద్వారా ఎప్పుడూ మనం ట్రాక్ చేయబడుతూనే ఉంటున్నాం. అందుకే ఈ కన్ను గుర్తును వారు వాడుతున్నారు. బిగ్ బాస్లో కూడా అదే జరుగుతుంది. ఒక పెద్ద కన్ను లోగోను వాడుతున్నారు. ఎందుకంటే నిన్ను ఒక పెద్ద కన్ను చూస్తుంది, నువ్వు దాగలేవు అని అర్థం. Bigg Boss Eye symbol డైరెక్ట్గా ఈ వన్ వరల్డ్ ఆర్డర్ లేదా వన్ వరల్డ్ సర్వీలియన్స్ కాన్సెప్ట్, ఒకే ప్రపంచ నిఘా వ్యవస్థను చూపిస్తూ ఉంది. ఈ బిగ్ బాస్ మనకు తెలియకుండానే మనకు ట్రైనింగ్ ఇస్తుంది.
ఎల్లప్పుడూ నిన్ను వాచ్ చేస్తున్నాను, దానికి అడ్జస్ట్ అవ్వు. బిగ్ బాస్ షో ఈ ఐడియా అసలు ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలుసా? 1949వ సంవత్సరంలో 1984 అనే నవలలో జార్జ్ ఆర్వెల్ అనే రచయిత బిగ్ బ్రదర్ అనే కాన్సెప్ట్ని మొదటిగా రాశాడు. బిగ్ బ్రదర్ అంటే ఒక ఇన్విజిబుల్ డైరెక్టర్, కంటికి కనిపించని నియంత. అతని ఐ ఎప్పుడు ప్రజలను గమనిస్తూ ఉంటుంది. ఎవ్వరూ స్వతంత్రంగా ఉండలేరు. అదే నవల్ బేస్ మీద యూకేలో బిగ్ బ్రదర్ reality show మొదలైంది. ఇండియాలో అదే కాన్సెప్ట్ బిగ్ బాస్ అయింది. కానీ దీని వెనుక ఉన్న మరుగైన సత్యం ఇక్కడే ఉంది. Illuminati అనేది ప్రపంచాన్ని శాసించే సీక్రెట్ సొసైటీ. దీనికి వందల సంవత్సరాల నుంచి ఒక సీక్రెట్ డ్రీమ్ ఉంది, ఒక కల ఉంది. ఒకే పవర్ కింద అన్ని దేశాలను యునైట్ చేయడం, ఒకే కరెన్సీ, ఒకే గవర్నమెంట్, ఒకే I ద్వారా అన్ని మానవులను గమనించడం, చివరిగా ప్రపంచం అంతటికీ ఒకే లీడర్ క్రిందకు తీసుకురావడం. అతనే Antichrist. బైబిల్ చెబుతుంది Daniel గ్రంథము 7వ అధ్యాయం 25 వచనంలో అతడు కాలాలను, వ్యవస్థలను అంటే ప్రభుత్వాలను కంట్రోల్ చేయగలడు అని ఉంది. అంటే ఒక టోటల్ సర్విలియన్స్ సిస్టమ్, నిఘా వ్యవస్థ ఏర్పడుతుంది. The connection of Antichrist. యాంటీక్రైస్ట్తో ఉన్న సంబంధం ఏమిటి? Bigg Boss eye versus Antichrist authority. Bigg బాస్లో కంటెస్టెంట్స్ చేసే ప్రతి చిన్న యాక్షన్ కూడా కెమెరా ద్వారా క్యాప్చర్ అవుతుంది. కంటెస్టెంట్స్కి ప్రైవసీ లేదు. మాట్లాడినా, తింటున్నా, త్రాగుతున్నా, పడుకున్నా, చివరికి గుసగుసలాడినా వారు ఎప్పుడు ఒక ఇన్విజిబుల్ అథారిటీ కంట్రోల్లో ఉంటారు. బైబిల్లో ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 7వ వచనంలో ప్రతి వంశము మీదను, ప్రతి జాతి మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇవ్వబడెను. దానికి అంటే ఇక్కడ Antichrist అంటే మృగముగా పోల్చబడుతుంది. అదేవిధంగా Antichrist కాలంలో కూడా ప్రతి మనిషిపై కంప్లీట్ నిఘా వ్యవస్థ అధికారము ఈ జనులపైన, ప్రపంచం పైన ఉండబోతుంది. Second one, Bigg Boss is watching, Beast is watching. అంటే యాంటీక్రైస్ట్ని మృగము అని చెప్పబడుతుంది. బిగ్ బాస్ ట్యాగ్లైన్ చూడండి, Bigg Boss is watching you అని ఉంటుంది. ఫ్యూచర్లో Antichrist కూడా అదే చేస్తాడు, Antichrist is watching you. అది ఏ విధంగా చూస్తాడు అందరినీ? Already AI, digital ID, CCTV, biometric systems ద్వారా గ్రౌండ్ వర్క్ పడిపోయింది. Bigg Boss eye symbol దీనికి ఒక మాక్ వర్షన్, ఒక రిహార్సల్. వీటన్నిటిని వాడుకొని Antichrist ప్రపంచం అంతటిని చూడబోతూ ఉన్నాడు. Third one, Bigg Boss house control world. Bigg Boss house అనేది ఒక లిమిటెడ్ స్పేస్. కంటెస్టెంట్స్ బయట ప్రపంచం నుండి కంప్లీట్గా కట్ ఆఫ్ అవుతారు. వాళ్ళు తినేది, ఆడేది, మాట్లాడేది కూడా బిగ్ బాస్ పర్మిషన్తోనే చేయాలి. Antichrist సిస్టంలో కూడా ఇదే ఉంటుంది. గమనించారా? తినడానికి ఆహారం కొనాలంటే Antichrist పర్మిషన్ కావాలి. 666వ ముద్ర లేకుండా ఎవరు కొనలేరు, అమ్మలేరు. మాట్లాడడం, ఎవరైనా ఒకవేళ మాట్లాడాలి అంటే ఆ మాట్లాడింది బిగ్ బాస్కి తెలిసిపోతుంది. ఇక్కడ Antichrist గవర్నమెంట్లో చూడండి, ఎవరైనా ఏసే కోసం మాట్లాడితే వారిని చంపేస్తారు. పొరపాటున ఎవరైనా వారికి సపోర్ట్ చేస్తే వారిని హింసిస్తారు. అంటే Antichrist గవర్నమెంట్లో ఏది చేయాలన్నా వారి పర్మిషన్స్తోనే చేయాలి. Fourth one, final authority only Christ. Bigg బాస్లో చివరికి ఎవరు ఉండాలి, ఎవరు బయటికి వెళ్ళాలి అన్నది ఒక ఇన్విజిబుల్ అథారిటీ డిసైడ్ చేస్తుంది. ఎవరికి కంటికి కనిపించకుండానే బిగ్ బాస్ వారితో మాట్లాడుతూ ఉంటాడు. హౌస్ నుంచి బయట పంపిస్తారు, కొత్తవన్నీ లోనికి తీసుకుని వస్తూ ఉంటారు. అదే Antichrist కాలంలో బ్రతకడం లేదా చావడం అతని గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. బైబిల్లో మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది అని యేసే చెబుతున్నారు. దీని అర్థం ఏంటంటే Antichrist అధికారము ఈ భూమి మీద తాత్కాలికమే, కేవలం 7 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కానీ యేసే అధికారము నిత్యము ఉంటుంది. బిగ్ బాస్ ఒక హౌస్లోనే ఇది చేస్తున్నాడు. కానీ Antichrist కాలంలో ప్రపంచం అంతటినీ ఇలా కంట్రోల్ చేస్తాడు. కానీ మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ Beast కన్నా గొప్పగా మీ మీద చూసేది ఉంది, అదే దేవుని ప్రేమ కలిగిన కన్నులు. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచిచున్నది. ఈ సీక్రెట్ సొసైటీ బైబిల్లో వ్రాయబడిన ప్రకటన గ్రంథము 17, 18 అధ్యాయంలో కనిపించే మహావేశ్య అయిన బ్యాబిలోన్తో పోలుస్తారు. దానికోసం ఇలా వ్రాయబడింది, నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలివారు కాకున్నట్లు, దాని తెగుల్లో ఏది మీకు ప్రాప్తింపకున్నట్లు దానిని విడిచిరండి. ఇంత భయంకరమైన లోకంలో పాలివారు కాకుండా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నిటినీ విసర్జించండి. అవును, ఇప్పుడే నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. మీరు నిర్ణయం తీసుకునే మాటనే కామెంట్లో టైప్ చేయండి. ఈ ప్రోగ్రామ్స్ నేను చూడను అని మీ కామెంట్ని టైప్ చేయండి. ఇప్పుడు మీలో చాలా మందికి ఈ సీక్రెట్ సొసైటీ అంటే ఏంటి, దానికోసం పూర్తిగా తెలుసుకోవాలి అనే ఆలోచన మీకు వచ్చిందా? అయితే సీక్రెట్ సొసైటీ కోసం వీడియో చేయండి అని కామెంట్ చేస్తే మీ ఆసక్తిని బట్టి వీడియో చేస్తాను. నేను చేసిన నా లాస్ట్ వీడియోస్ ఆస్కర్ వెనుక భయంకర రహస్యాలు, చిన్నపిల్లల సినిమాల్లో సెక్స్ సింబల్స్ అనే వీడియోలు చాలా తక్కువ మంది చూశారు. కానీ ఈ ఛానల్లో నేను ఎక్కువ సమయం వెచ్చించింది ఆ వీడియోలకే. అంత గొప్ప విషయాలు మీరు ఎప్పుడు చూసి ఉండరని ఖచ్చితంగా చెప్పగలను. ఈ వీడియోల లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పక చూడండి. ఇప్పటి వరకు బిగ్ బాస్ కోసం చెప్పిన ఈ నిగూఢమైన సత్యం మీరు అర్థం చేసుకుంటే లైక్ చేయకుండా వెళ్ళకండి. ఈ వీడియో మీరు ఎవరికి షేర్ చేయాలో బాగా తెలుసు అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన SWAROOP BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. May God bless you.